ముప్పై మూడు kotla devatalu వాస్తవమేనా? అసలైన అర్థం తెలుసుకోండి. వేదాలు, పురాణాలలో మీరు తరచుగా వినే మాట త్రయస్త్రింశతి కోటి దేవతలు. దీనిని ఆధారంగా తీసుకుని చాలామంది ముప్పై మూడు kotla devatalu ఉన్నారని నమ్ముతారు. అయితే ఇది సంఖ్యారూపమైన అర్థం కాదు. దీని వెనుక దాచి ఉన్న గంభీరమైన భావనను తెలుసుకోవాలి. ఇక్కడ కోటి అనే పదానికి సంస్కృతంలో వేరే అర్థాలు ఉన్నాయి. సాధారణంగా ఇది కోట్ల అనే సంఖ్యార్థంగా అనిపించినా ఇక్కడ కోటి అంటే పై విధము లేదా వర్గము అనే అర్థంలో ఉపయోగించబడింది. అందువల్ల త్రయస్త్రింశతి కోటి దేవతలు అనే వాక్యంలో అర్థం ముప్పై మూడు విధాల దివ్య శక్తులు లేదా వర్గాల దేవతలు. ఇవే సృష్టి, స్థితి, లయలను సమతుల్యంగా నడిపించే శక్తుల రూపాలు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ముప్పై మూడు దివ్య శక్తులలో అష్టవసులు, ఎనిమిది భూమి, వాయువు, అగ్ని వంటి మూలతత్వాలను సూచిస్తారు. ఏకాదశ రుద్రులు, పదకొండు శివుని వివిధ శక్తుల రూపాలు, ద్వాదశ ఆదిత్యులు, పన్నెండు సూర్యుని వివిధ రూపాలు కాలచక్రాన్ని సూచిస్తారు. ఇంద్రుడు, దేవేంద్రుడు, దేవతల అధిపతి, ప్రజాపతి, సృష్టి కార్యాన్ని నడిపించే శక్తి. ఈ విధంగా చూడగలిగితే వాస్తవానికి ముప్పై మూడు kotla devatalu అనే అర్థం కాదు, ముప్పై మూడు ప్రధాన దివ్య శక్తుల రూపకల్పనగా భావించాలి. ఇవే సకల సృష్టికి మూలశక్తులుగా పనిచేస్తూ మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంటాయి. పండితులు ఈ వివరణను సమర్థిస్తూ భక్తిలో ఆధారపడిన అర్థాల కన్నా తాత్వికతతో కూడిన బోధనగా చూస్తున్నారు. అందుకే దేవతలు అంటే భౌతిక రూపాల కంటే ఎక్కువగా దైవిక శక్తులుగా అర్థం చేసుకోవడం ధర్మాన్ని, భక్తిని మరింత లోతుగా తెలుసుకునేందుకు దోహదపడుతుంది.